హైవే ఉండాది, మాస్ట్రో ఇక్కడ ఉండాది. ఇవన్నీ అరటికాయ అమ్ముకుండే వాళ్ళ షాప్స్. నేను ఇదో ఇక్కడ కూర్చొని ఆ మహానందిలోని లడ్లు అయితే తింటా ఉన్నాను. సూర్య అయితే చాలా హాట్గానే ఉన్నాడు ఈరోజు. ఇంకా వెళ్ళే దూరం అంతా వీపు విమానం మోత మోగిచ్చేస్తాడు సూర్య, ఆ విధంగా ఉన్నాడు. నంద్యాల అయితే ఇంకో 3 కిలోమీటర్లు ఉంది. అలా స్ట్రైట్ అయితే వెళ్ళిపోవాలి. అటైనా వెళ్ళిపోవచ్చు, మనం వెళ్ళాల్సిన రూట్ అయితే ఇటైనా వెళ్ళిపోవచ్చు. ఇటు పోతే 53 కిలోమీటర్లు, ఇటు పోతే 55 కిలోమీటర్లు. ఇటు పోతే నంద్యాల మీదుగా వెళ్ళొచ్చు, ఇటు పోతే వేరే రూట్లోంచి నంద్యాల బయట వేరే రూట్లోంచి వెళ్ళొచ్చు. రెండు అయినా మళ్ళీ ఒక మార్గంలో ఒకటే చోట కలుస్తాయి. నంద్యాల చూడలేదు కాబట్టి నంద్యాల మీదుగానే వెళ్ళిపోదాం మన రైడ్లో ముందుకి. ప్రజెంట్ అయితే మనం ఈ నంద్యాలకు కూడా ఎంటర్ అయిపోయినాం. స్వాగతం పలుకుతుంది నంద్యాల మన మాస్ట్రో వీల్స్కి. ప్రజెంట్ అయితే ఇక్కడికి వచ్చేసినాము. ఆ నంద్యాల ఆ పక్కంతా దాటుకొని వచ్చేసాము. ఆ టౌన్లో నేను వీడియోలు ఆడికి తీసేది, అందుకని తీయలేదు. కర్నూలు, కోయిలకుంట్ల స్ట్రైట్, చిత్తూరు మనం వచ్చిన రూటే NH 40. ఇదైతే మనం ఎక్కడ ఆలగడ్డలో వదిలేసిన NH 40 ఇక్కడ కనిపించింది మళ్ళీ. దీన్ని అయితే మనం ఇప్పుడు ఎక్కడం లేదు. ఇంకా 2-3 రోజుల్లో ఎక్కుతామో లేదో కూడా తెలియదు. ప్రజెంట్ మనం ఇంకా స్ట్రైట్గానే వెళ్ళిపోవాలి. మన డెస్టినేషన్ ఇవాళ 48 కిలోమీటర్లు ఉంది. చూద్దాం, టైం అయితే కనిపించిన టైం నేను చెప్తాను, 12:15 అయింది. చూద్దాం ఈ సాయంత్రానికి ఎంత దూరం వెళ్తామో ఏంటో. సూర్య అయితే చంపేస్తున్నాడు, అయినా కానీ వాయుదేవ మాత్రం సహకరిస్తూ ఉన్నాడు. ఆ NH 40 అయితే వెనకమాలుంది. ఏమో చూద్దాం 2-3 రోజుల్లో, ఏమో ఇంకా తెలియదు కన్ఫామ్గా. ప్రజెంట్ బనగానపల్లి ఆ పెరిగే నంది వైపుగా వెళ్తూ ఉన్నాం. సూర్య చూస్తే గట్టిగా వాంచేస్తున్నాడు. ఉందో ఈ సైన్ బోర్డు అయితే కనిపించింది. వాటన్నిటితో మనకేం పని, ఆల్మోస్ట్ ఒక 3 అయితే చూసేసాము. గుంటూరు కూడా అప్పుడెప్పుడో మన నేపాల్ రైడ్లో పోయినాము. మహానంది 28 కిలోమీటర్స్ వచ్చాము. ఇప్పుడు మనం ఇక వెళ్ళాల్సిన డెస్టినేషన్ అయితే 38 కిలోమీటర్లు ఉంది. చూద్దాం, టైం ఒకటైంది. గట్టిగా లంచ్ చేయాలి. బ్రేక్ఫాస్ట్ కూడా ఎక్కడ చేయలేదు, అసలుకే బ్రేక్ఫాస్టే చేయలేదు. మహానందిలో లడ్లు తిన్నాను అంతే, పులిహోర లడ్డు. బ్రేక్ఫాస్ట్ చేయాలి గట్టిగా, బ్రేక్ఫాస్ట్ కాదు లంచ్. ఆ రూట్లోంచి వచ్చాము. ఈ రూట్లోకి NH 544D, 544 F అయితే యాడో చూసాము, ఇది D. వెళ్దాం, నరమానవులు ఉంటారు రోడ్లు.
ఈ ఊర్లోకి ఎంటర్ అయ్యేటప్పటికి రోడ్డు అయితే కన్స్ట్రక్షన్ ఈ విధంగా ఉంది. ఆడదాకైతే బాగుండింది రోడ్డు, ఇప్పుడు చూడండి బండరాళ్ళే. ఇప్పుడైతే మనం తెల్ల ఊరు అనే ఊర్లో ఉన్నాం. బనగానపల్లి 18, కోయిలకుంట్ల 19. ఎట్లున్నాయో రోడ్లు. ఇంకా 18 కిలోమీటర్లు బనగానపల్లి. అక్కడి నుంచి మనం వెళ్ళే డెస్టినేషను ఇంకొక 12 ఏమో ఉంటుంది. ఈ 12 ఆ 18 అంతే, అన్ని కిలోమీటర్లు. ఇక్కడే మనం ఈ ఆఫ్టర్నూన్ అయితే అన్నం ఇక్కడే తినేసాను. ఇంకా వచ్చాను, దారిలో చూస్తూ వచ్చాను. అంటే ఊర్లుగా లేవు, చిన్న చిన్న పల్లెలుగా ఉన్నాయి, హోటల్స్ కూడా ఏమీ లేవు. అలానే వచ్చాను. 2 గంటలకైతే వచ్చాను. అప్పటి నుంచి అన్నం తినేసి కూర్చొని కాసేపు మొబైల్ ఛార్జింగ్ పెట్టుకొని ఇంకా స్టార్ట్ అవుదాం అనుకునే లోపల 3:15 అయింది. ఇలా నిత్య అన్నదానం చేసే వాళ్ళకు నిజంగా ధన్యవాదాలంటే ధన్యవాదాలు. ఈరోజు నా ఆకలి తీర్చినందుకు వీళ్ళకి నా మనస్ఫూర్తి ధన్యవాదాలు. ప్రజెంట్ అక్కడ తినేసి ఇప్పుడు ఈ టంగుటూరు అనే ఊరికైతే వచ్చినాము. ఆ పక్క నుంచి అటు పోతే నందనవనము. సూర్య అయితే సూర్య కిరణాలు చూడండి ఎట్లున్నాయో, అట్లున్నాయి సూర్య కిరణాలు, నందనవనం. సూర్య కథ కాదు, మన రైడ్లోని రెండో టోల్ గేటు, టోల్ గేట్ కాదు, రైల్వే క్రాస్. కాకంటే రైల్వే క్రాస్ పైన పోయింది, అది కూడా కారు చుట్టూ తిప్పేసినారు ఈ రైల్వే క్రాస్ కూడా. వెళ్తున్నాం నేషనల్ హైవేలో నుంచి బనగానపల్లికి అయితే. ఆ నేషనల్ హైవే స్టేట్ హైవేనే బనగానపల్లిలోకి ఎంటర్ అయింది. అక్కడి నుంచి ఇది ఆల్మోస్ట్ నేషనల్ హైవేనే అనుకుంటున్నాను. నేషనల్ హైవేలేండి. వెళ్ళాల్సిన డెస్టినేషన్ ఇంకో 7 కిలోమీటర్లు ఉంది. టైం అయితే పడుతుంది ఇంకొక 40 నిమిషాలు. సూర్య బాయ్ బాయ్ చెప్పేందుకు సిద్ధంగా అంటే లేదులే, సూర్య ఇంకొక 1 అవర్ పైనే ఉంటాడు. సూర్య కంటే మనమే బాయ్ బాయ్ చెప్పేయచ్చు. మరి ఆ ప్లేస్లో నైటు స్టేయింగ్ ఉంటుందా లేదా తెలీదు. ప్రజెంట్ మనం ఉన్నాం యాగంటి పల్లి, అంటే యాగంటి బనగానపల్లి మండలం, కర్నూలు డిస్టిక్, నంద్యాల జిల్లానా? మార్చలేదా? నంద్యాలలో ఉన్నానా కర్నూలులో ఉన్నానా తెలియడం లేదే.
ఏమో చూసి చెప్తాను. సూర్య అయితే కలర్ఫుల్గా, కానీ కొండే కొండ మాదిరిగా అయినా తగ్గేదేలే. కొండ కాదు ఇదేదో, దేనికో బ్రిడ్జి వేసినట్టున్నారు. బ్రిడ్జో చెరువు కట్టో ఏదో తెలియదు. సూర్య మాత్రం కలర్ఫుల్గా ఉన్నాడు. ఆ సూర్య క్లిక్ కనిపించేశాను. ఇదో దీనికోసం అయితే అంత ఎత్తు గడ్డ బ్రిడ్జి వేసేసారు. నీళ్ళు ఎక్కడ? ఇది ఏ కాలువ అంటే అదే ఆ కాలువ. కానీ నీళ్ళు ఎక్కడి నుంచి వదులుతారు? ఈ రిజర్వాయర్ ప్రెసెంట్ ఇంకో ఉంది కదా 6 కిలోమీటర్లు. అది చూడండి కోట అయితే ఎట్టుండదో బ్యూటిఫుల్గా. ఆ సన్లైటింగ్కి ఆ కోటకి బ్యూటీనెస్ అంటే బ్యూటీనెస్. గుట్టపైనే ఉండదు మొత్తం. పైకి కూడా వెళ్ళి రావచ్చు. పైకి పోతే ఆ కొండ మనకి తేడా కనిపిస్తుంది అసలుకి.
యాగంటికి అయితే పోతా ఉన్నాము. ఎందుకు వాయిస్ ఓవరా అంటే అక్కడ ఎంతో సాంగ్ వస్తూ ఉండింది, అది రాకూడదని ఇలా బ్యాక్గ్రౌండ్ చెప్తూ ఉన్నాను. యాగంటి ఇంకెంత దూరం ఉందో ఏమో తెలియదు. మొత్తానికి అయితే మన మాస్టర్తో వితౌట్ పొల్యూషన్ పోతా ఉన్నాం. తెలుసు కదా మీ అందరికీ, లైక్ చేయాలి, షేర్ చేయాలి, ఇంకైతే సబ్స్క్రైబ్ కూడా చేసేయండి మన ఛానల్ని. చాలా చాలా ప్రదేశాలే తిరుగుతూ ఉన్నాను కదా నేను, ఇయర్లీ ఒకసారి 2 సార్లు అలా. ఇదే
ఈ బ్యూటిఫుల్ నేచర్ మధ్యన మనకైతే మళ్ళీ యో మాతో కాదులేయ్యా. చూడండి అసలు ఎట్టుందో. వీటి మధ్యన అయితే మనకు మళ్ళీ కొండలు అనేవి ఎదురైపోయినాయి. ఎందుకో తెలియదు, కొండలు అనేవి మనకు అప్పుడే పలకరిస్తూ కాదు పిలిచేస్తూ ఉన్నాయి కొండలు. కానీ ఇంకా ఈరోజే అనుకుంటానులే కొండలు. నిన్న కూడా అట్టే అనుకున్నాను, మొన్న కూడా. నిన్నంతా కొండల్లోనే గడిపేసాము. మళ్ళీ ఇప్పుడు కొండల్లోకే వెళ్తూ ఉన్నాము. నాకు అర్థమైపోతుందిలే, ఇక్కడ కానీ మనకు స్టే కానీ దొరక్కంటేనా అమ్మా గోశాలలో పనుకోవాల్సిందే, ఇంకా అంతకు మించి ఏం చేయలేము. ఎందుకంటే మొత్తం అన్నీ కొండ ప్రాంతం ఈ ఊరు, ఈ క్షేత్రం అనేది. ఇదే గోశాల పెద్దది, చుట్టూరు కొండలే చూడండి. అసలు నాకేం అర్థం కావడం వల్ల నా ఫ్యూచర్ ఫ్యూచర్ అంటే ఏమీ లేదు, ఒక మనిషికి స్టే దొరకకుండా ఉంటుందా అసలుకి? దొరకని పరిస్థితుల్లో ఏంది, యాత్రికులేమో పోతున్నారు ఆటోల్లో, బస్సుల్లో, జీబుల్లో, బైకుల్లో, అన్నిటిల్లో పోతుంటారు. ఏంది ఆ కొండల పైన అసలుకి? ఆ కొండది ఎక్కామన్నా ఎక్కడా ఏంది కొంప తీసి ఈ టైంలో? టైం ఎంత అయిందో మీకు అర్థం కావడం లే. వాచ్ అనేది సరిగా పనిచేసే చూపించనుకో. అయింది 5:40 కానీ టైము. సూర్య మనకు గుడ్ నైట్ చెప్పేసాడు ఎప్పుడో. చంద్ర ఏడా లేడు. ముందు ఇంకొక తక్కువేలేండి, 1.5 కిలోమీటర్ ఉంది. సక్సెస్ఫుల్గా మన రైడ్లో ఈరోజైతే టోల్ గేట్ అయితే ఎంటర్ అయింది. టోల్ ప్లాజా కాదు, టోల్ గేట్ ఇది. యాగంటి టోల్ గేటు. మాస్ట్రోకి అయితే లేదనుకుంటాను. Toll plaza gate మీకు కనిపిస్తుందా అసలుకి? ఇదో గీతలుగా అది రోడ్డు. ఇప్పుడు ట్రెక్కింగ్ కాదు, హైకింగ్ చేయాల. కథలు కాదు కథలు, నా వల్ల కాదయ్యా స్వామి. అది ఆ నుంచి పోతా ఉన్నారు. ఏందయ్యా ఈ సాయంత్రం మామూలుగా లేదు అసలుకి, అన్ఎక్స్పెక్టెడే నిజంగా. కుంభకోణం అంట, కుంభకోణం డిగ్రీ కాఫీనే ఎక్కుతా ఉన్నాను. ఇదే ఇట్టంటే దీనికి ఇంకా ఆ ట్విస్ట్లు ఏంటి అసలుకి? ఆ ట్విస్ట్లు ఏంటి, అక్కడ ట్విస్ట్లు ఏంటి? ఏందయ్యా ఈ టైంలో సూర్య అన్నాడు. నాకు తెలిసి అది కాదనుకుంటాను. ఇదిగో ఇక్కడ కనిపిస్తుందిగా, ఇదే యాగంటి క్షేత్రం. ఇక ఆలస్యం కాదు, పర్లేదు ఏ టయానికి వచ్చినా కానీ అన్నీ అన్నదాన సత్రాలే ఉన్నాయి. మరి అక్కడికి మనల్ని రాణిస్తారా అసలుకి, స్టే కుదరనిస్తారా ఏంటో తెలియదు. యాత్రికులు చాలామందే ఉండారు. వీళ్ళకి నైట్ స్టే ఇక్కడే చేస్తారు, చేయరులే వీళ్ళంతా. వెహికల్స్ కాబట్టి రాత్రులు అయినా పోతూ ఉండేదే కదా వీళ్ళు. మనం కాకంటే గుడారం వేసుకొని ఉండేదే. వీళ్ళంతా పోతానే ఉంటారు ఇప్పుడు. ఆ కొండలన్నీ చూడండి అయ్యా, ఎట్టో అటువైపు బెట్ల దారిగా, ఆ దారిగా పెడితే అసలు చూడండి ఆడ. నాకైతే డార్జిలింగే గుర్తుకొస్తుంది. డార్జిలింగ్ అంటే డార్జిలింగ్ అనే మొత్తం అదంతా రోడ్డే. ఆ రన్నింగ్లు చూడండి, ఇటు తిరిగి అటు తిరిగి అట్ట తిరిగి ఆ నుంచి ఇటు తిరిగి అటు తిరిగి అట్ట పోయేటేమో కానీ ఆ రూటు. ప్రజెంట్ మనమైతే అట్ట వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇదిగో అక్కడ కనిపిస్తుంది కదా పెరిగే నంది. ఈరోజు మన జర్నీ అయితే మహానంది టు పెరిగే నంది వైపు బసవతార ఇక్కడికైతే వచ్చేసాము మన మాస్ట్రోలో.
Obularipalli to all India solo ride, Manali, Ladakh, Srinagar, save water save ఎర్త్లో ఈ ప్లేస్కి అయితే వచ్చేసాం మనం.